హలో అండి అందరికీ, welcome back to my channel. This is Deepti. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి best and tasty and healthy recipe చూపిస్తున్నానండి. అది వచ్చేసి ఏంటి అంటే రాగి పిండితో కేక్ చేశానమాట. జనరల్గా పిల్లలు రాగి పిండితో కేక్ అనేసరికి రాగి పిండితో చేసినటువంటి ఏ ఐటెం కూడా తినడానికి ఇష్టపడరు కదండి. సో రాగి పిండి అయితే అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి కాబట్టి ఇలా కేక్స్ రూపంలో చేసి పెడితే వాళ్ళైతే అస్సలు కనిపెట్టలేరనమాట. అందులోనూ మనం ఇలా చాక్లెట్ కేక్ అని చెప్పి కూడా పెట్టేయచ్చు. సో ఈ రెసిపీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. దీన్ని షుగర్తో కాకుండా బెల్లంతో చేయొచ్చు అనమాట. సో దీనికోసం అయితే నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను అనమాట. ఇందులో ఒక 2 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ ఒకవేళ ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే కనుక ఎలక్ట్రిక్ బీటర్తో బీట్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్తో నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. పిల్లల కోసం అనుకోండి, పిల్లల కోసం కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కప్తో నేను ఒక కంప్లీట్ 1 కప్ వరకు బెల్లం పొడి తీసేసుకున్నానండి. మాకు ఇక్కడ బెల్లం పొడి కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి 1 కప్ ఫుల్గా తీసుకున్నాను అనమాట. కొద్దిగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసి ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం 2 మినిట్స్ పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ కనుక మీ దగ్గర బెల్లం పొడి లేదనుకోండి, బెల్లాన్ని తురిమేసి వేసుకోవాలన్నమాట. అది స్వీట్ కనుక ఎక్కువ ఉందనుకోండి హాఫ్ కప్పే తీసుకోండి. స్వీట్ అంత లేదు అనుకుంటే కనుక కంప్లీట్గా 1 కప్ తీసుకోండి. అంటే మీరు ఫ్లోర్ ఏ కప్తో తీసుకుంటే కనుక ఆ కప్తో బెల్లం పొడి అనేది తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు అలా మిక్సీ పట్టిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇందాక ఇదే కప్తో నేను బెల్లం పొడి తీసుకున్నాను కదా, అదే కప్తో 1 కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. నార్మల్గా నేనేమి వేయించలేదు. ఒకవేళ మీకు పచ్చిదనం వాసన ఉంటుంది అనుకుంటే కనుక ఒక 2 మినిట్స్ జస్ట్ అలా అలా వేయించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే 2 స్పూన్స్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే పిల్లలు కోకో పౌడర్ అనగానే చాక్లెట్ కలర్లో ఉంటుంది కాబట్టి చాక్లెట్ కేక్ అనుకుని తింటారు కాబట్టి కోకో పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే చాక్లెట్ ఏమన్నా ఉన్నా దాన్ని గ్రేట్ చేసి కూడా వేసుకోండి, నో ప్రాబ్లం. అండ్ ఇప్పుడు కొద్దిగా లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకుని దీని అంతటినీ కూడా ఇలాగా స్పూన్తో ఒకసారి జల్లెడ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఆల్రెడీ మనం మిక్సీ జార్ పెట్టాం కదండి, సో మిక్సీ పట్టుకున్న దాన్ని మనము ఈ డ్రై ఇంగ్రీడియంట్స్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా చక్కగా మనం కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో ఏంటి అంటే మధ్యలో పొడిపిండి అనేది ఉండిపోతూ ఉంటుంది కదండి, సో ఆ పొడిపిండి అన్నా కూడా ఎక్కడా పొడిపిండి లేకోకుండా చాలా జాగ్రత్తగా మనం అయితే దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసుకోవడంలో తప్పేం లేదండి. ఎందుకంటే మనకి దీంట్లో మనం యూజ్ చేసేటటువంటివన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. యాక్చువల్గా దీంట్లో పిల్లల కోసం అనుకోండి సపరేట్గా మనం ఇందులో కొంచెం టేస్ట్ అనేది రావాలంటే బటర్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. బట్ బటర్ అనేసరికి ఎందుకులే అనిపించి నేనైతే యాడ్ చేయలేదు.
కానీ కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మైదాతో చేసుకునే దానికంటే కూడా రాగి పిండితో ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా రాగి పిండితో చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. అంత బాగా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ బాగా మిక్స్ చేసుకోవాలి, మధ్య మధ్యలో పిండి అనేది పొడిగా ఉండిపోకుండా. అండ్ ఇలా మిక్స్ చేసిన తర్వాత పాలు అనేవి కూడా మీరు ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే పెద్దగా ఏం పట్టవన్నమాట. ఈ కప్పుతో నేను పావు కప్పు కూడా సరిగ్గా వేయలేదు. ఒకసారి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఈ పాలు అనేవి పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదు అంటే కాచి చల్లార్చేసిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ పాలైనా పర్వాలేదు, ఏమైనా వేసుకోండి. బట్ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే తీసి ఫ్రిడ్జ్లో పెడతాం కదా పాలు, ఫ్రిడ్జ్లోంచి తీయగానే మాత్రం కలుపుకోవద్దు. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ పాలనైతే మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ పాలైతే వేసుకుంటూ మనం ఈ మిక్స్ అన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మిక్స్ చేసుకునే లోపు నేను పక్కన ఆల్రెడీ బౌల్ పెట్టి ప్రీ హీట్లో పెట్టాను అనమాట. మనం ఏదైనా కూడా కేక్ బేక్ చేసేటప్పుడు మనం ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని మనం ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే ప్రీ హీట్ చేసేసాను, అది చూపించాను, ఎందుకంటే ఇప్పటికే చాలా కేక్స్ అయితే నేను చూపించాను. సో అందుకని చెప్పి నేను అంతగా చూపించట్లేదు అనమాట. పిల్లల కోసం అయితే చేస్తున్నాను నేను. యాక్చువల్గా రాగి పిండితో ఏదైనా చేసినా కూడా మా పిల్లలు వద్దు అని చెప్పి ఫేసెస్ డిఫరెంట్గా పెడతా ఉంటారు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్. కానీ ఈ కేక్ చేసిన తర్వాత మాత్రం అసలు చేస్తున్నప్పుడే వాళ్ళు తీసుకొని తింటూ ఉన్నారనమాట, టేస్ట్ బాగుంది బాగుంది అని. అండ్ స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం కోట్ చేసి పెట్టుకున్నటువంటి బౌల్లో దీన్ని అయితే ఈ మిక్చర్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉందనుకోండి, బటర్ పేపర్ కూడా వేసి మీరు వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఫ్లోర్తోనే జస్ట్ ఇలా కోట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత దీన్ని అయితే ఒకసారి వేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేయండి, లోపల ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి. అండ్ ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్లో పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ అయితే టైం పట్టిందండి. ఆఫ్టర్ 30 మినిట్స్కి కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అండ్ ఈ కేక్ వచ్చేసి కంప్లీట్గా చల్లబడాలండి. కొంచెం వేడున్నా కూడా కేక్ అనేది ఏంటంటే విరిగిపోతుంది అనమాట. సో మీకు ఎక్కడ వేడి అనేది అడుగున కూడా వేడి అనేది ఉండకూడదు. అప్పుడే దీన్ని డిమోల్డ్ చేసుకోవాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసి చూపిస్తాను. చాలా చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎక్కడ కూడా మీకు అంటే మనం దాన్ని ఏమంటారు, బయట తిన్నటువంటి కేక్కి దీనికి అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, బట్ చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఇంకా కొంతమంది తినరు కదా, కనిపెట్టేస్తూ, కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి కనిపెట్టేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు కొంచెం హర్షీస్ లాంటివి వేసిస్తే ఇంకా ఇష్టంగా తింటారనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching.